అందరినీ దేవుడే నిర్మించినప్పుడు కొంతమంది మనస్తత్వం ఒక రకంగాను కొంతమంది మనస్తత్వం ఇంకో రకంగాను ఎందుకుంటుంది? అందరికీ అవే కాళ్ళు, అవే చేతులు, అదే ముక్కు, అయ్యే కళ్ళు, అదే నోరు, అయ్యే పళ్ళు, అదే ఒళ్ళు. అందరి శరీర నిర్మాణం అంతా ఒకటే, అంతర్గత అవయవ నిర్మాణం ఒకటే, ప్రాణాత్మ దేహముల నిర్మాణం ఒకటే. అందులో వ్యత్యాసం లేదు, అందులో వ్యత్యాసం లేదు. అందులో వ్యత్యాసం లేనప్పుడు మరి హృదయాల్లో ఎందుకు వ్యత్యాసం వస్తుంది? ఆలోచన విధానంలో ఎందుకు తేడా వస్తుంది? అందరి ఆలోచనలు ఒకే విధంగా ఎందుకు లేవు అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు దేవుడు మనుషుల శరీరాలను ప్రాణ ఆత్మ దేహాలను చేశాడన్నది నిజమే, హృదయాలను నిర్మించాడన్నది కూడా నిజమే. అందులోని ఆలోచన విషయంలోకి వచ్చేటప్పటికి దేవుడు మనుషులకు స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ అంటే దేవుడు తనంతట తాను స్వయంగా నిర్ణయాధికారం కలిగి ఉన్నట్టే మనిషికి ఒక సొంత ప్రాణాత్మ దేహమునిచ్చి దానిలో ఒక హృదయము నుంచి, ఒక మనస్సు నుంచి, ఒక ఆలోచన ప్రపంచం నుంచి తనంతట తాను స్వీయంగా కొన్ని నిర్ణయాలు చేయొచ్చు, కొన్ని రద్దు చేయొచ్చు, కొన్ని చేయాలనుకోవచ్చు, కొన్ని మానుకోవాలనుకోవచ్చు. అలా ఏదైనా తను ఒక నిర్ణయం తీసుకోవడానికి కంప్లీట్గా మనిషికి స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. ఇప్పుడు ఆదాం హవ్వల ఇద్దరికి కయీను హేబెలు పుట్టారు. ఇద్దరి హృదయం ఒకే రకంగా ఉందా? మీరు చెప్పండి, స్పందించండి. ఇద్దరి హృదయం ఒకే రకంగా ఉందా? లేదు. కయ్యూనేమో దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు, తన సహోదరుని ద్వేషించాడు, నరహంతకుడు అయ్యాడు. మొట్టమొదటి నరహంతకుడు ఎవరు అంటే కయ్యూనే, అవునా? రెండవది, ఆ కయీను అలా ఎందుకున్నాడు? హేబెలు మంచివాడు, విశ్వాస వీరుడు. విశ్వాస వీరుల జాబితాలో మొట్టమొదట వచ్చిన వాడు హేబెలే. హెబ్రీ పత్రిక 11 మీరు చూడగలిగితే అందులో హేబెలు కయీను కంటే శ్రేష్టమైన అర్పణను అర్పించాడు అనే ప్రస్తావన తీసుకొస్తాడు. చూస్తే ఒకసారి మీకు ఆ రెఫరెన్స్ కనపడింది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చదువు.
4వ వచనం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట నీతిమంతుడుగా గుర్తించబడినటువంటి వ్యక్తి హేబెలే. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట దేవుడు నీతిమంతుడు అని పిలిచిన వాడు హేబెలే. అలాగే మొట్టమొదటి నరహంతకుడు కయీను. ఇప్పుడు ఇద్దరినీ దేవుడే నిర్మించాడు, ఇద్దరినీ దేవుడే దయతో హవ్వకు అనుగ్రహించాడు. కయీనును కన్నప్పుడు హవ్వ ఏమంది? యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అందామె. హేబెలును కన్నప్పుడు కూడా అలానే సంతోషించింది. అంటే ఇద్దరిని దేవుడే అనుగ్రహించాడు. కానీ ఇద్దరి మనసులో ఒకే విధంగా ఉండేటట్టు దేవుడు చేయొచ్చు కదా, కయీను మనసు అలా ఎందుకు, హేబెలు మనసు ఇలా ఎందుకు అనే ప్రశ్న మనకు వచ్చేది. అందరి మనసు ఒకే విధంగా ఉండేటట్టు చేయటానికి అందరినీ దేవుడు మరమనుషులాగా రోబోలాగా చేయలే.
అందరి ఆలోచనలను దేవుడే తన అదుపులో పెట్టుకుంటే మనుషులు ఇక స్వతంత్రులు కారు, బొమ్మలైపోతారు. <clears throat> మళ్ళీ ఒక్కసారి అర్థమయ్యేటట్టు చెప్తాను. అందరి మనసులను, అందరి హృదయాలోచనలను దేవుడు తన అదుపులో పెట్టుకుంటే అందరూ స్వేచ్ఛాజీవులు కారు, మర మనుషులు రోబోలు అవుతారు. రోబోలేంటి? వాటికంటూ ఒక సొంత ఆకృతి ఉన్నప్పటికీ వాటి ఇష్టం చొప్పున అవి నడిపించబడటానికి లేదు. మనం డిజైన్ చేసిన దాని ప్రకారం అవి నడుస్తాయి, అవి వ్యవహరిస్తాయి. అవసరమైతే వాటిని నడిపించవచ్చు లేదా ఆపేసేయచ్చు. వాటికంటూ స్వయం నిర్ణయాధికారం లేదు. ఎందుకంటే మనం కల్పించిన బొమ్మలు, సిస్టమ్ మనమే డిజైన్ చేసాం, మనం చెప్పిన పరిధిలోనే అవి నడుస్తాయి. ఓకే, కానీ మనల్ని దేవుడు చేసినప్పుడు అలా రోబోలాగా మరమనుషులాగా దేవుడు చేయలే. మనకంటూ ఒక సొంత వ్యక్తిత్వాన్ని, హృదయాన్ని, మనస్సును అనుగ్రహించి, మనకంటూ ఒక ఆలోచన ప్రపంచాన్ని ఇచ్చి, అందులో స్వయం నిర్ణయాధికారాన్ని ఇచ్చి, మనం అనుకున్నది చేయొచ్చు, కాదనుకుంటే మానొచ్చు, మనకిష్టం వచ్చినట్టు మనం ఉండొచ్చు. అలాంటి స్వేచ్ఛను దేవుడు ఇచ్చాడు. ఈ స్వేచ్ఛ ఫస్ట్ దేవుడు తాను కలిగి ఉన్నాడు. తన వంటి విధంగా మనుషుల్ని చేసి వాళ్లకు తన ప్రేమ చూపి, వాళ్ళ ప్రేమను కూడా గైకొని, వాళ్లతో తాను, తనతో వాళ్ళు అందరూ కలిసి ఆనందంగా ఉండాలనేది దేవుని హృదయాభిలాష. అందుకని దేవుడు మనుషులకు స్వేచ్ఛను, స్వయం నిర్ణయాధికారాన్ని ఇచ్చాడు. స్వయం నిర్ణయాధికారం అంటే సొంతంగా వాళ్ళే నిర్ణయించుకోవచ్చు. ఈరోజు ఇప్పుడు దేవుని మందిరానికి మీరు వచ్చారు, మిమ్మల్ని ఎవరైనా బలవంత పెట్టారా? లేదు. మీ మనసు కనిపించింది, ఇంటికాడు ఉండి ఏం చేస్తాను, ఈరోజు బుధవారం సన్నిధిలో వాక్యం జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది, పోయి అందులో కూర్చోవచ్చు, మందిరంలో కూర్చోవచ్చు ప్రశాంతంగా దేవుని సన్నిధిలో. ఇంటికాడు ఉంటే చెత్త ఆలోచనలో, చెత్త వ్యవహారం, ఖాళీ దొరికింది ఎందుకు ఉండాలి అని మీరు తప్పనగా పరిగెత్తారు. అలాగే జూమ్లోకి వచ్చిన వాళ్ళు, లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ సమయం ఖాళీగా ఎందుకు పోనీయాలి, నాకు వెసులుబాటు ఉంది కదా, నేను చక్కగా దేవుని మాటలు వింటాను, దేవుని సన్నిధికి నేను అక్కడికి వెళ్ళలేకపోయినా ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి వచ్చింది కనుక నేను దాన్ని అనుభవిస్తానని మీ అంతటా మీరు ఓపెన్ చేశారు. మీరు జూమ్లోకి లాగిన్ అయ్యారు, లైవ్లోకి వచ్చారు. సో దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ స్వయం నిర్ణయాధికారం మీదే. ఇక్కడ మిమ్మల్ని ఎవరు బలవంత పెట్టరు, ఎవరు ఒత్తిడి చేయరు. సమాచారం మాత్రం మీకు ఇచ్చారు, ఈరోజు బుధవారం కూటం ఉంటుంది అని. ఇక వచ్చేది రాంది మీ ఇష్టం, మీకు స్వేచ్ఛ ఉంది, రావచ్చు, ఎగ్గొట్టి సరదాగా రోడ్ల మీద తిరగవచ్చు, లేదా ఇంట్లో కూర్చొని ఏదో టైం పాస్ చేయొచ్చు, లేదా సెల్ ఫోన్ తీసుకుని కాసేపు ఏదో స్టోరీ చూడొచ్చు, ఆ రీల్సో చెత్తో ఆ ఇన్స్టానో ఏదో చూడొచ్చు. కానీ అవన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధిని ప్రేమించి వచ్చారు. దేవునికి అందుబాటులో ఉండాలి, దేవుని సన్నిధిని అనుభవించాలని ఆశపడ్డారు. ఇది మీ ఇష్టం, మీ సొంతంగా మీరు వచ్చారు. ఇలాగా ఒక వ్యక్తికి అన్ని చేసే అవకాశం ఉన్నా, అన్ని చేసే స్వేచ్ఛ ఇచ్చినా, అవన్నీ నాకు వద్దు, నాకు నువ్వు కావాలి అని ఒక వ్యక్తి తనంతట తానుగా ఇష్టపూర్వకంగా తన స్వయం నిర్ణయాధికారాన్ని ఉపయోగించి దేవుని దగ్గరికి రావటం అనేది దేవునికి ఇష్టం.
ఎందుకంటే రియల్ లవ్ అది, నిజమైన ప్రేమ. అంటే నువ్వు ఏదైనా చేయొచ్చు, ఎటైనా వెళ్ళొచ్చు, కానీ అవన్నీ పట్టించుకోకుండా నాకు దేవుడే కావాలని నువ్వు దేవుని సన్నిధికి దగ్గరగా రావటం అనేది దేవునికి ఇష్టం. అక్కడ దేవుడు ఎలా సంతోషిస్తాడంటే, నా కుమారునికి నా కుమార్తెకు బోలెడన్ని వ్యాపకాలు ఉన్నాయి, వాటన్నిటిని వినియోగించుకొని వాటితో టైం పాస్ చేయొచ్చు, వాటితో గడపచ్చు. కానీ అవన్నీ ఎంతో ఆకర్షణీయమైనవి కూడా, ఎంతో మజా ఇచ్చేవి కూడా. అయినా అవన్నీ వద్దు, నాకు నా ప్రభువే కావాలని వచ్చారు అంటే నిజంగా వాళ్ళ హృదయం అంతటితో నన్ను ప్రేమిస్తున్నారు, మిగిలిన వాటన్నిటికంటే ఎక్కువగా నేనే కావాలనుకుంటున్నారు అనేది దేవుడు ఆనందించగలుగుతాడు. అలా కాకుండా ఒక సిస్టమ్ డిజైన్ చేసి కరెక్ట్గా 10 కాగానే ఒక రోబో దానంతట అదే వచ్చినట్టు నీ అంతట నువ్వు వచ్చి కూర్చున్నావు అనుకో, ఒక టైం దేవుడు రెడీ చేసి ఆ టైంకి అందరూ అలాగ వచ్చి కూర్చొని అందరూ టైం అవగానే అలాగ వెళ్ళిపోయి ఆ సిస్టమ్ పెట్టాడు అనుకో, అంత మర మనుషులు రోబోలు అవుతారు కానీ దేవుడు లాంటి వ్యక్తులు కాలేరు. కానీ ఈరోజు మనల్ని ఎలా నిర్మాణం చేశాడంటే తనలాంటి వ్యక్తులుగా నిర్మాణం చేశాడు. దేవుడు అనుకున్నది దేవుడు చేస్తాడు, అలా మనం అనుకున్నది మనం కూడా చేయొచ్చు. అట్లాంటి హృదయాన్ని, స్వేచ్ఛాయుత జీవితాన్ని, స్వయం నిర్ణయాధికారాన్ని దేవుడు మనిషికి ఇచ్చినందున ఇక మనుషుల హృదయాల మీద తన అజమాయిషి అనేది చేయటం మానేశాడు. నేను చెడిపోయిన బతికే బతుకుతానంటే ఓకే అంటాడు, అడ్డగించడు. అడ్డగిస్తే మళ్ళా పెత్తనం చేసినట్టు, నియంత్రించినట్టు అయిద్ది. లేదు నేను మంచి బతుకే బతుకుతానంటే ఓకే అంటాడు, దాన్ని అడ్డగించడు. అదే కదా ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయంలో అన్యాయము చేయు అని అన్యాయము చేయనిమ్ము, పరిశుద్ధుడైన వాని ఇంకనూ పరిశుద్ధునిగానే ఉండనిమ్ము, అపవిత్రుడుగా ఉండగోరిన వాడిని ఇంకా అపవిత్రుడుగానే ఉండనిమ్ము. ఎవడు ఎలా అనుకుంటాడో వాడిని అలానే ఉండనియండి. నీతిమంతుడుగా ఉండగోరిన వాడిని ఇంకా నీతిమంతుడుగానే ఉండనిమ్ము. ఎవడు ఎలా ఉండగోరాడో వాడిని అలా ఉండనియండి. ప్రతి వాని క్రియలకు జీతమిచ్చుటకు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో 11వ వచనంలో.